Kadha Bharati శ్రోతలకు స్వాగతం. ఈ వారం కథ ఏప్రిల్ 2012వ సంవత్సరం గురజాడ 150వ జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీ వేదగిరి కమ్యూనికేషన్స్, ఆశ అభినవ మాసపత్రిక సంయుక్తంగా 2011వ సంవత్సరంలో నిర్వహించిన కథల పోటీలో ప్రచురణకు ఎంపికైన గురజాడ స్మారక కథానిక శ్రీ పి. చంద్రశేఖర్ ఆజాద్ గారి ఆవలి గట్టు. రచయిత పరిచయం చివరిలో చేస్తాను. చాలా ఆసక్తికరమైన రచయిత. ముందు కథలోకి వెళ్తే, ప్రసాద్తో సుందరం చిన్నప్పటి నుంచి తగాదా పడుతున్నాడు అనేకనేక విషయాల్లో. ప్రసాద్ చిన్నప్పుడు పరీక్షలకి కష్టపడి చదువుతుంటే సుందరం కాపీ కొట్టడానికి రకరకాల మార్గాల్లో స్లిప్పులు తయారు చేసుకునేవాడు. ప్రసాద్ని కూడా అలానే చెయ్యమని బలవంతం చేసేవాడు. నాకు అలాంటి పనులు ఇష్టం ఉండవు. చదువు అనేది పరీక్షల కోసమే కాదు, మన కోసం కూడా. అయినా కాపీ చేసి వచ్చిన మార్కుల్ని చూసుకుంటే నాకు సంతోషం కలుగదు. పైగా ఆ పని చేస్తున్నప్పుడు పట్టుకుంటే ఎంతో అవమానం. డీబార్ చేస్తే తర్వాత చదువుకునే అవకాశం ఉండదు అనేవాడు. సుందరం నవ్వేవాడు. డీబార్ చేసే అవకాశం ఉండదు. అంతగా పట్టుకుంటే క్షమించమని కాళ్ళు పట్టుకుంటాం. ఆ పరీక్ష వరకు రాయనీయరు. ఈ దేశంలో క్షమాగుణం ఎక్కువ. మనం చదువుని నమ్ముకోకూడదు, అది కూడు పెట్టదు. నువ్వు ఈ ప్రపంచాన్ని చదవటం నేర్చుకో. ఇప్పుడు డబ్బున్న వాళ్లలో 100కి 90 మంది చదువుకోని వారే. అంతేకాదు, నాలా చదువుకున్నవారు వాళ్ళ దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారు అని లెక్కలు చెప్పేవాడు. ప్రసాద్కి మార్కులు వచ్చినప్పుడు, చూసావా, కష్టపడి చదివిన నీకు 60 మార్కులు వచ్చాయి, నాకు 80 మార్కులు వచ్చాయి, దీనికి ఏమంటావు? నువ్వు కూడా కష్టపడే కాపీ కొట్టావు, కానీ నేను పరీక్ష హాయిగా రాశాను. నువ్వు మాత్రం ముళ్ళ మీద కూర్చుని రాశావు. అయితే చదువు అవసరం లేదనుకునే నువ్వు మార్కులకి కక్కుర్తి పడటం ఎందుకో నాకు అర్థం కాదు. అది కూడు పెట్టదని నీకు తెలుసు కదా అన్నాడు ప్రసాద్. సుందరం అప్పుడు వెంటనే సమాధానం ఇవ్వలేదు. కాసేపు ఆలోచించాడు. తర్వాత అన్నాడు, నేనింకా మా అమ్మా నాన్నల మీద ఆధారపడ్డాను. ఈ మార్కులు వారి కోసం. నాకు చదువు వద్దు అని చెబితే ఇప్పటినుంచే పనిలోకి వెళ్ళమంటారు. నేను స్టూడెంట్ లైఫ్ని ఎంజాయ్ చేయాలి. నేనైతే ఎవరి దగ్గర ఉద్యోగం చేయను.
ప్రసాద్ మెల్లమెల్లగా సుందరంతో చర్చను పొడిగించడం మానుకున్నాడు. చివరిసారి కాలేజీ నుంచి విడిపోయేటప్పుడు మళ్ళీ మాట్లాడుకున్నారు. ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడూ ఎవరికీ దొరకలేదు. నాకు తెలివితేటలున్నాయి. దానికి అదృష్టం కూడా కలిసింది. ఈ రెండూ ఉంటే తిరుగుండదు. నువ్వు నీ పద్ధతి మార్చుకుంటే ఆనందంగా విలాసంగా బతకొచ్చు అన్నాడు సుందరం. తెలివితేటలు అనేదాన్ని నువ్వు తప్పు అర్థంలో తీసుకుంటున్నావు. అదృష్టం చాలా విచిత్రమైనది. అది ఎప్పుడు మాయం అవుతుందో తెలియదు. ఏదో రోజు నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటావు అన్నాడు ప్రసాద్. నాకు నీ గురించి దిగులు. ఇప్పుడు నా మాటలు నీకు రుచించవు. నీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. ఏదో ఒకరోజు నువ్వు నా దగ్గరికి అప్పు కోసం వస్తావు. అయితే నా మిత్రుడిగా నీకు అలాంటి పరిస్థితి రాకూడదని కోరుకుంటున్నా అన్నాడు సుందరం. అప్పులు చేస్తానేమో, దానం చేయమని నీ దగ్గరకు రాకూడదని నేను కోరుకుంటున్నాను. నేను అంతకు మించిన అదృష్టం నాకు అవసరం లేదు అనుకుంటున్నాను అన్నాడు ప్రసాద్. అది అప్పటికి వారిది ఆఖరి సమావేశం. ప్రసాద్ విశాఖపట్నంలో ఓ ప్రభుత్వ సంస్థలో ముందు డైలీ వేజెస్ కింద పనిచేశాడు. తర్వాత రెగ్యులరైజ్ అయింది. 10 సంవత్సరాలకు సీనియర్ అసిస్టెంట్ అయ్యాడు. ఇద్దరు పిల్లలు, ఓ బాబు, ఓ పాప. అతని భార్య ఏ ఉద్యోగమూ చేయదు. ఇంటి బాధ్యతలు చూసుకుంటుంది. ఓ రోజు ప్రసాద్కి ఫోన్ వచ్చింది. నేను సుందరాన్ని, నీకు గుర్తున్నానా అన్నాడు. బాల్యమిత్రుడివి కదా, నిన్నెలా మర్చిపోతాను? నేను ఇప్పుడు డాల్ఫిన్ హోటల్లో ఉన్నాను, సాయంకాలం మనం కలుసుకుందాం అన్నాడు సుందరం. అతని కారులో బీచ్కి వచ్చారు. ప్రసాద్ కుటుంబం గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాడు సుందరం. ఇల్లు కట్టుకున్నావా? ఇంకా లేదు. పిల్లల చదువులు పూర్తయ్యేదాకా ఇంటి గురించి మేము ఆలోచించం. రిటైర్మెంట్ తర్వాత చూస్తాను. నీ జాబ్లో పై డబ్బులు వస్తాయా? తీసుకునేవారికి వస్తాయి. అంటే నీ జీవితంలో పెద్ద మార్పులు లేవు. పిల్లల్ని కూడా సాదాసీదా బడుల్లో చదివిస్తున్నావు. వాళ్ళు పెద్ద అయ్యాక మా నాన్న మాకు చాలా అన్యాయం చేశారని అంటారేమో, ఆలోచించుకో.
మా అమ్మా నాన్నల్ని నేను అనలేదు. మా పిల్లలు అంటారని నేను అనుకోను. మామూలు బడుల్లో చదువుకునేవారు అద్భుతాలు సృష్టించవచ్చు. నేను కష్టాన్ని నమ్ముకున్నాను. పిల్లలకి అదే నేర్పుతున్నాను. సుందరం నిట్టూర్చాడు. ప్రసాదు, నీ చుట్టుపక్కల వారు విలాసంగా బతుకుతుంటారు. వారి లైఫ్ స్టైల్ చూసిన నీకు ఏమీ అనిపించదా? ఏదో మూల బాధగా ఉండదా? అన్నాడు కొద్ది క్షణాల తర్వాత. నా చుట్టుపక్కల వారు బానిసలుగా బతకొచ్చు. వారి పర్సనల్ లైఫ్ గురించి నాకు తెలియదు. నేనైతే ప్రశాంతంగా బతుకుతున్నాను. వాళ్ళందరినీ చూసి టెంప్ట్ అయ్యేవాడినైతే నన్ను చూపి ముందు నేను టెంప్ట్ కావాలి. కష్టపడటానికి షార్ట్ రూట్కి తేడా నాకు తెలుసు. అందుకే నా గురించి తప్ప ఇతరుల గురించి నేను ఆలోచించను. నువ్వు ఫిలాసఫీ బుక్స్ చదువుతావనుకుంటాను ప్రసాద్. నేను చదువుతాను. ఈ రోజుల్లో ప్రశాంతత, తృప్తి ఈ మాటలు చాలా అర్థం లేనివి. ఎందుకు పనికిరాని వాడి వేదాంతం అది. నీ భావాలు నీవి. నేను నీతో తగాదా పడటం చదువుకునేటప్పుడే మానేశాను. అయినా పద్ధతులు మార్చుకోవు. ఇప్పుడు సంపద సృష్టించాలి. అందుకు మేధస్సు కావాలి. బిల్ గేట్స్లా, వార్నర్ బఫెట్లా టాప్ 10 మనకి ఆదర్శం కావాలి. సంపద సృష్టించటం వరకేనా అన్నాడు ప్రసాద్. సుందరం మాట్లాడలేదు. నాది చిన్న ప్రపంచం, అది నాకు నచ్చింది. దాని గురించి వాదం ఎందుకు? నీ గురించి చెప్పు. నేను ప్రారంభ దశలో ఉన్నాను. ఓ ఇల్లు, 2 కార్లున్నాయి. పిల్లలు మంచి స్కూల్స్లో చదువుతున్నారు. చదువుతున్నారా? నీలా స్లిప్లు తయారు చేసుకుంటున్నారా? వెక్కిరిస్తున్నావా అన్నాడు సుందరం. అలాంటి పని నేను చేయను. నా తత్వం నా పిల్లలకి రావచ్చు. అలానే నీ తత్వం నీ పిల్లలకి రావచ్చు. చదువంటే నీకు నమ్మకం లేదు, ఎందుకు చదివిస్తున్నావని నువ్వు అడుగుతున్నావు. చెప్పాను కదా, ఆ లైఫ్ ఎంజాయ్ చేయాలి. వాళ్ల గురించి పట్టించుకునే తీరిక మా ఇద్దరికీ లేదు. ప్రస్తుతం 5-6 కోట్లలో ఉన్నాను. 100 కోట్లు సంపాదించాలనేది నా తర్వాత టార్గెట్. ముందిది చెప్పు, సంతోషంగా ఉన్నావా? లేను. నా పట్ల కాదు, నీ పట్ల కూడా. ఈ ఉద్యోగం వదిలేసి నాతో రా, నీ జీవితం మార్చేస్తా. టార్గెట్స్ రీచ్ అయ్యేటప్పుడు కలిగే ఆనందాన్ని ఎంజాయ్ చేద్దాం అన్నాడు సుందరం. అలాంటి అవసరం లేదు సుందరం.
అలా అనకు, మనకంటే జీవితం చాలా పవర్ఫుల్. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. నీ పిల్లలతో కూడా చేతకాని వాడి అనిపించుకోవద్దు. ప్రసాద్ చిన్నగా నవ్వాడు. సుందరం తన విజిటింగ్ కార్డు ఇచ్చి, ఏదొక రోజు నువ్వు నన్ను కలుసుకుంటావు, నాకు ఆ నమ్మకం ఉంది అన్నాడు. 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రసాద్ అప్పుడు నెల్లూరులో పనిచేస్తున్నాడు. వాళ్ల సంస్థని మూసేస్తున్నారు. వాలంటరీ రిటైర్మెంట్ పథకం అమలు చేస్తున్నారు. చెన్నై వెళ్తూ సుందరం ప్రసాద్ని కలిశాడు. పత్రికల్లో వార్తలు చదివాను. నువ్వు నిజాయితీగా ఉన్నావు. అందరూ లేరు. ఎవరికి అందింది వారు తినేశారు. ఇప్పుడు అందరూ రోడ్డున పడుతున్నారు. నీకు ఇల్లు లేదు. పిల్లలు చదువులకి వచ్చారు. డబ్బు సంపాదించలేదు. ఏమాత్రం వస్తాయేంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నాడు సుందరం. 8 లక్షలు. ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు? ఈ మధ్య కంప్యూటర్ కోర్సులు నేర్చుకున్నాను. హైదరాబాద్కి మారుతున్నాను. ఏదో ఉద్యోగం చూసుకుంటాను అన్నాడు ప్రసాద్. అప్పుడు ఇంకో విజిటింగ్ కార్డు ఇచ్చాడు. ఇది నా జూబ్లీ హిల్స్ అడ్రస్. అక్కడ నాకో విల్లా ఉంది. ఉద్యోగం కోసం రమ్మని నేను అడగటం లేదు. స్నేహితుడిగా రా. ఇన్నిసార్లు నా దగ్గర జాబ్ ఆఫర్ చేయటం బాగుండదు. సంతోషం సుందరం. ఇన్ని సంవత్సరాలు పనిచేస్తే 8 లక్షలు వస్తున్నాయి. నేను ఓ ల్యాండ్ ఇష్యూ సెటిల్ చేస్తే మినిమం 50 లక్షల నుండి 4 కోట్ల రూపాయలు వస్తాయి. బయటి వారికి ఇలాంటి ఛాన్స్ ఇవ్వను. నీ డబ్బు నాకు ఇవ్వు ఇన్వెస్ట్మెంట్ కింద. సంవత్సరం తిరిగేసరికి 25 లక్షల రూపాయలు ఇస్తాను. వద్దు సుందరం, పిల్లల చదువులకని ఉంచాను. అందులో ఒక్క రూపాయి కూడా కదిలించను. నాకు నా భార్యకి అవసరమైనంత నేను సంపాదించుకుంటాను. అంతేనా? నా మీద నమ్మకం లేదా? నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు అలాంటిది లేదు. పిల్లలు బాగా చదువుతున్నారు. నా బాధ్యత నేను పూర్తి చేయాలి. చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయా? ముందు చదువు పూర్తవ్వని. నువ్వు అదృష్టాన్ని కించపరుస్తున్నావు. ఇప్పటికైనా నీ ఈగోని చంపుకుంటే పిల్లలకి మేలు చేసిన వాడివవుతావు. నాకంటే నువ్వు తెలివిగలవాడివని నాకు తెలుసు. ప్రసాద్ మాట్లాడలేదు. అప్పుడు చెప్పాడు, ఓ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ 10,000 కోట్లు సంపాదించాడు. నేను అతని బెనామీని. ఇప్పుడు నా టార్గెట్ మారింది. 500 కోట్లు సంపాదించడం నా లక్ష్యం.
మంచిదే, మళ్ళీ చెబుతున్నాను, నువ్వు ప్రొడక్టివ్గా చేసింది ఏం లేదు. అదృష్టం అని నువ్వు అనుకుంటుంది ఎప్పుడు మారుతుందో తెలియదు. నువ్వు వింటానంటే టాల్స్టాయ్ కథ ఒకటి చెప్పాలనుంది. మనిషికి 6 అడుగుల నేల చాలు అనే కథ కాదు. చెప్పు వింటాను అన్నాడు. ప్రసాద్ చెప్పాడు. సుందరం అది విని తెరలు తెరలుగా నవ్వాడు. 7 సంవత్సరాలు గడిచాయి. ప్రసాద్ సుందరానికి ఫోన్ చేశాడు. రేపు ఇంట్లో ఉంటున్నావా? మా అబ్బాయి పెళ్లి శుభలేఖ ఇవ్వటానికి వస్తున్నాను. తప్పకుండా రా ప్రసాద్ అన్నాడు. ఉదయం సుందరం ఇంటికి వెళ్ళేసరికి చాలా హడావుడిగా ఉంది. సిబిఐ వారి దాడి జరుగుతోంది. రకరకాల టీవీ ఛానల్స్కు చెందిన వ్యాన్లున్నాయి. పోలీసులున్నారు. జనం ఉన్నారు. సుందరాన్ని కలవకుండా వచ్చేశాడు ప్రసాద్. తర్వాత పత్రికల నిండా, టీవీల నిండా సుందరం గురించిన వార్తలే. అతని ఆస్తుల్ని సీజ్ చేశారు. మనీ లాండరింగ్, ఫెమా, ఇంకా రకరకాల చట్ట ఉల్లంఘనల మీద సుందరాన్ని అరెస్ట్ చేసి తీహార్ జైలుకు పంపించారు. అది ప్రసాద్ వాళ్ళ అబ్బాయి పెళ్లి రోజునే. సుందరం జైల్లో ఉన్నాడు. అతనికి టాల్స్టాయ్ కథ గుర్తొస్తోంది. ఓ రాజమాత, ఆమెకు సంతానం లేదు. ఓ యువకుణ్ణి పెంచుకుంటోంది. సాయంకాలాలు అతన్ని తోడ్కొని వాహ్యాళికి వెళ్తుంది. ఆమెకు ఎన్ని ఎస్టేట్స్, బంగారం, వజ్రాలు, భూములు, డబ్బు ఉందో తెలియదు. అత్యంత సంపన్నులు కాలక్షేపం చేసే ఓ క్లబ్కి చేరుకుంటుంది. అక్కడే ద్రాక్ష సారాయి సేవిస్తుంది. జూదం ఆడతారు. రుచికరమైన వంటకాలు తింటారు. ఆ యువకుణ్ణి తన వారసుడిగా ప్రకటించింది. రోజులు గడుస్తున్నాయి. ఆ ముసలి రాజమాత మరణించదు. సంపద తనకు రాదు. భరించలేక ఓ రాత్రి ఆమె ముఖం మీద దిండు అదిమిపెట్టి ఊపిరాడనేయకుండా చంపేస్తాడు. నిద్రలో ఉండగా ఎవరికీ అనుమానం రాదు. అనంతమైన సంపద అతనికి సంక్రమిస్తుంది. ఇప్పుడు ఆ యువకుడు రాజమాత స్థానంలో వాహ్యాళికి వెళ్తున్నాడు. ఆ రోజు జరిగిందా సంఘటన. జూద క్రీడ మొదలయ్యింది. స్టేక్స్ పెరుగుతున్నాయి. మధ్యలో కార్డ్స్ చూసుకున్నాడు. 3 ఆసులు కనిపించాయి. అతని ఆనందానికి అవధులు లేవు. అంతకు మించిన అదృష్టం లేదు పేకముక్కలకి చెంది.
మొత్తం ఆస్తిని పందెం కాశాడు. ఎదుటి వ్యక్తి 3 రాజులు చూపించాడు. ఇప్పుడు తన ముక్కలు చూపించాలి. ఓసారి చూసుకున్నాడు. 2 ఆసుల మధ్య రాణి కనిపించింది. అప్పుడు తన మెదడులో కటక్కుమంది. వాటిని అలా టేబుల్ మీద పెట్టి పిచ్చెక్కి వెళ్ళిపోయాడు ఎటో. అప్పట్లో ప్రసాద్ చెప్పిన కథ అన్యమనస్కంగా విన్నాడు. ఆ తర్వాత నవ్వుకున్నాడు. కథలు రాసేవారు ట్విస్టుల కోసం రకరకాల కల్పనలు చేస్తారు అని సరిపెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ కథ చివరి భాగం గుర్తొచ్చింది. ఉదయం ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయటానికి వచ్చింది పరిచారిక. బల్ల మీద పారేసిన 3 ముక్కల్ని తిప్పి చూసింది. 3 ఆసులు. ఆ యువకుడి కన్ను చెదిరిందా? రాజమాత పగ తీర్చుకుందా? అదృష్టం చివరి క్షణంలో మాయమైందా? అతని అపరాధం అతన్ని శిక్షించిందా? వేటాడిందా? ఆలోచిస్తున్న సుందరం ఉక్కిరిబిక్కిరయ్యాడు. గాలి స్తంభించింది. ఊపిరి ఆడటం లేదు. ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. సుందరం కళ్ళు తెరిచేటప్పటికీ వైద్యులు కనిపిస్తున్నారు. ప్రసాద్తో తన సంభాషణలు గుర్తొస్తున్నాయి. తృప్తి పడటంలో ఆనందం ఉంది. కష్టాన్ని నమ్ముకున్న వారికి గొప్ప విలాసాలు రాకపోవచ్చు. మేధస్సుని సక్రమంగా వినియోగిస్తే కొత్త ఆవిష్కరణ జరుగుతుంది. సంపాదన, కీర్తి, కళ, రచన ఏదైనా సరే వక్రమార్గంలో జరగకూడదు. అది మనుషుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది. అందరూ నాలా ఉండరు. కష్టమంతా మేధస్సంతా వృధా అనే భావన వారిని కృంగదీస్తే ఆ అపకారం ఎవరిది? వాళ్ళు నిర్వీర్యులైతే ఆ పాపం ఎవరిది? సుందరం వెర్రిచూపులు చూస్తున్నాడు. వక్రంగా ఆలోచించటానికి కూడా తెలివితేటలు కావాలి. అందుకు కష్టపడాలి. అలాంటి కష్టం, అలాంటి మోసం శాశ్వతం కాదు. అంతిమంగా నిలిచేది మనిషి చేసిన కష్టం. దాని ఫలితమే సుఖం, శాంతి. వాటిని మించిన సృజనే లేదు. సుందరం ఏదో చెప్పాలని, ఎవరినో చూడాలని ఆరాటపడుతున్నాడు. నోరు పెగలటం లేదు. 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రసాద్ కొడుకు సాఫ్ట్వేర్ రంగంలో నూతన ఆవిష్కరణ చేశాడు. దాని విలువ కొన్ని వందల కోట్ల రూపాయలు. ప్రసాద్, అతని భార్య మాత్రం తాము కట్టుకున్న చిన్న పొదరింట్లో నిరాడంబరంగా ఉంటున్నారు.
అదండి ఈ వారం కథ పి. చంద్రశేఖర్ ఆజాద్ గారి ఆవలిగట్టు. ఇక రచయిత గురించి తెలుసుకోవాలంటే, చంద్రశేఖర్ ఆజాద్ గారు గుంటూరు జిల్లా వెల్లటూరు గ్రామంలో 1955 మే 24వ తారీఖున పమిడిముక్కల లక్ష్మణరావు విజయలక్ష్మి దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించారు. రేపల్లెలో ఇంటర్ వరకు చదువు. 1972లో రోమా కాలేజీ సావనీర్లో వీరి తొలి కథ అచ్చయ్యింది. తర్వాత జయశ్రీ మాసపత్రికలో ఓ కథ, ఓ జోక్ ప్రచురింపబడ్డాయి. 2 ఏళ్లు విరామం. తర్వాత 1974లో వివాహం, ఇద్దరు పిల్లలు. 1983 దాకా అప్పుడప్పుడు ఓ కథ. ఇవన్నీ 2023లో ప్రచురింపబడ్డ మేకింగ్ ఆఫ్ ఏ రైటర్ పుస్తకంలో ఉన్నాయి. 1983 నుండి చంద్రశేఖర్ ఆజాద్ గారికి రచన తప్ప మరో ప్రపంచం లేదు. అంత విస్తృతంగా అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేశారు. 84 నవలలు, 850 కథలు, 18 నవలికలు, 5000 టీవీ ఎపిసోడ్స్కి స్క్రీన్ ప్లే, సంభాషణలు, 15 కాలమ్స్, రేడియో నాటికలు, అప్పుడప్పుడు కవిత్వం, వ్యాసాలు, ముందు మాటలు, సరదాగా నటన, సాహితీ సంస్థల నిర్వహణ, 4 సినిమాలకు రచన, స్టేజ్ నాటికలు, ఇలా ఒక్కటి కాదు బహుముఖ ప్రజ్ఞాశాలి చంద్రశేఖర్ ఆజాద్ గారు. పత్రికల నుండి, విదేశీ సంస్థల నుండి వీరు కథలకు, నవలలకు ఎన్నో బహుమతులు అందుకున్నారు. బాల సాహిత్యంలో ప్రయోగాత్మక రచనలు, టెలిఫిల్మ్స్, ఓ సినిమా చేశారు. నటుడిగా సీరియల్స్లోనూ 1-2 సినిమాల్లోనూ చిన్న పాత్రలు వేశారు. భారతి పిల్లల సినిమా, అబ్బాయి ప్రేమలో పడ్డాడు, పాట, మా ఆవిడ మీదొట్టు మీ ఆవిడ మంచిది సినిమాల రచన ఆజాద్ గారిదే. రాధా మధు, లయ, ఎదురీత, అడగక ఇచ్చిన మనసు, జీవన తీరాలు, ఇంటింటి గృహలక్ష్మి మున్నగు సీరియల్స్లో నటించారు. అబ్బాయి ప్రేమలో పడ్డాడులో వసుదేవుడిగా చంద్రశేఖర్ ఆజాద్ గారు నటించారు. ఇవన్నీ సరదాగా చేసినవి, నా వృత్తి కాదు అంటారు వీరు.
2002 నుండి 2006 వరకు వీరు కథ, కథనం, మాటలు రాసిన 4 టెలిఫిల్మ్స్కి 4 స్వర్ణనందులు, ఓ వెండి నంది ఆయా నిర్మాతలకు వచ్చాయి. భారతి పిల్లల సినిమాకి స్వర్ణనంది పొందారు. 2005లో అడవిపూలు టెలిఫిల్మ్కి ఉత్తమ సంభాషణలకి, 2010 ప్రాంతంలో రాధా మధు సీరియల్కి ఉత్తమ స్క్రీన్ ప్లేకి నంది అవార్డులు వచ్చాయి. 2000వ సంవత్సరంలోనూ 2019లోనూ తెలుగు విశ్వవిద్యాలయం వారు కీర్తి పురస్కారం, ప్రక్రియా పురస్కారాలు ఇచ్చి చంద్రశేఖర్ ఆజాద్ గారిని సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2014లో వీరికి ఉగాది పురస్కారం, 2015లో కళారత్న అవార్డు ఇచ్చి గౌరవించింది. నేను ఆవలిగట్టు కథని ఆడియోగా చేద్దామనుకుంటున్నాను, మరి మీ అనుమతి పొందవచ్చా అని చంద్రశేఖర్ ఆజాద్ గారిని అడిగినప్పుడు, నా కథ మీకు నచ్చినందుకు సంతోషం, తప్పకుండా చేయండి, మంచి ప్రయత్నం అని అభినందిస్తూ నా అనుమతి ఇస్తున్నాను అని ప్రోత్సహిస్తూ, మీరు ఇంతకుముందు ఇలాంటి ప్రయత్నం చేశారా, అవి ఉంటే లింక్ పంపగలరు, విందామని ఆసక్తిగా ఉంది అని వారి జిజ్ఞాసను వ్యక్తపరిచారు. మదీనాగూడ హైదరాబాద్లో ప్రస్తుతం నివసిస్తున్న చంద్రశేఖర్ ఆజాద్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. త్వరలో 50వ వివాహ వార్షికోత్సవం జరుపుకోబోతున్న శుభ సందర్భంగా kadha bharati తరపున అడ్వాన్స్గా వారికి హార్దిక శుభాకాంక్షలు అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.